మనం తినే తిండి వల్ల కావచ్చు, కొంతమందికి పెరుగుతుంది. పెరగడం షుగర్ కాదు, కానీ పెరిగినప్పుడు మనకు మన బాడీలో ప్యాంక్రాసిస్ అనే ఒక గ్రంథి అది ఇన్సులిన్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. దీన్ని తగ్గించడానికి, గ్లూకోజ్ ని తగ్గించడానికి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది గ్లూకోజ్ బ్లడ్. ఈ గ్లూకోజ్ ఒకసారి తగ్గి మళ్ళీ తింటున్నప్పుడు మళ్ళీ పెరుగుతుంది. ఎక్కువ తినేస్తూ ఉంటే, ఎక్కువ రక్తంలో ఎక్కువ గ్లూకోజ్ ఉంటే అప్పుడు మనకు రిపీటెడ్ గా ఈ గ్లూకోజ్ మళ్ళీ ఇన్సులిన్ మళ్ళీ రిలీజ్ అవుతా ఉంటుంది. అలా ఇన్సులిన్ పొద్దాక వాడబడినప్పుడు కొంత టైం తర్వాత ఇన్సులిన్ అనేది అయిపోతుంది, మన బాడీ మెయింటైన్ చేయలేదు. సో ఇన్సులిన్ అయిపోయినప్పుడు మన బ్లడ్ లో గ్లూకోజ్ పెరుగుతుంది కానీ తగ్గదు. ఆ తగ్గకపోవడమే షుగర్ వ్యాధి అంటారు. అప్పుడు బయట నుంచి టాబ్లెట్ తో ఆ గ్లూకోజ్ ని తగ్గిస్తారు, షుగర్ లెవెల్స్ ని తగ్గిస్తారు. ఓకేనా? నేను మళ్ళీ వీడియోలో కూడా చూపిస్తాను మీకు, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి, సింపుల్ గా అర్థం అవ్వడానికి. సో మన బాడీలో అందరికీ షుగర్ ఉంటుంది, గ్లూకోజ్ అంటాము రక్తంలో. గ్లూకోజ్ పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. పెరిగినప్పుడు తగ్గించేది ఎవరు అంటే ఇన్సులిన్. ఆ ఇన్సులిన్ ఇచ్చేది ఎవరు అంటే ప్యాంక్రాసిస్ అనే గ్రంథి. ఆ ఇన్సులిన్ లేదనుకోండి, మన బాడీలో తగ్గిపోయింది అనుకోండి, లేదా ఇన్సులిన్ ఉపయోగపడట్లేదు అనుకోండి, పెరిగిన గ్లూకోజ్ తగ్గదు. తగ్గకపోతే మనకు కొన్ని రకాల సిమ్టమ్స్ వచ్చేస్తాయి బాడీలో. అప్పుడు మనం బయట నుంచి టాబ్లెట్ వేస్తాం, అక్కడి నుంచి మీకు రోగం మొదలవుతుంది. ఓకేనా? సో ఇది డయాబెటిక్ అంటే ఏంటి అని మీకు చెప్పడానికి. అయితే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది, మనకు రెండు రకాల డయాబెటిక్స్ ఉంటాయి majorly, type 1 diabetic, type 2 diabetic. మీరు దేనికి సంబంధించిన వాళ్ళు అది మనకు తెలియాలి. మనకి ఏ డయాబెటిక్ వచ్చే అవకాశం ఉంటుంది మనకు తెలియాలి. టైప్ 1 డయాబెటిక్ అనేది మేజర్లీ చైల్డ్హుడ్ లో వస్తుంది. అంటే పుట్టుకతో పుట్టినప్పుడు చిన్నపిల్లలకి ఎక్కువగా వచ్చేది టైప్ 1 డయాబెటిక్. దాదాపుగా దానికి క్యూర్ ఉండదు, అంటే దాన్ని మనం బ్యాలెన్స్ చేయలేము. ఇంకా మన జీవితం మొత్తము ఇన్సులిన్ వాడుకోవడం. అది 5 to 10% చాలా రేర్, అరుదు, చాలా తక్కువ. కానీ టైప్ 2 డయాబెటీస్ అనేది 90%. అది ఎక్కువగా అడల్ట్స్ లో, పెద్దవాళ్ళలో వస్తుంది. అది ఓన్లీ రావడానికి రీజను ఎవరికి వాళ్లే, అది అంటువ్యాధి కాదు, ఎవరికి వాళ్ళు చేసుకునేది టైప్ 2 డయాబెటీస్ అనేది. అంటే రాకుండా చూసుకునే అవకాశం ఉంది, వస్తే దాని గురించి అవగాహన ఉంటే బయటపడడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అది మనం చేసుకునేది, చేతులారా చేసుకునేది కాబట్టి మనమే మార్చుకోవచ్చు అనడానికి ఆల్రెడీ సైంటిఫికల్ గా ప్రూఫ్స్ ఉన్నాయి. సో